Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది ఈ వస్తువు అంటే దాల్చిన చెక్క మీద రాసి చూడండి, తర్వాత మీకు రోజుకు లక్ష రూపాయలు సంపాదించే యోగం అనేది కూడా కలుగుతుంది. తప్పకుండా మాకు లక్ష రూపాయలు రోజు మేము సంపాదించాలి అని ఒక గట్టి సంకల్పంతో గట్టిగా మీరు కోరుకొని ఇప్పుడు చెప్పబోయే ఒక్క మాట అనేది రాయండి చాలు, తర్వాత మీ దశ తిరిగిపోతుంది. అంత అద్భుతమైన ధన మార్పు అనేది మీకు జరుగుతుంది. రోజుకి అసలు మాకు ఏమీ లేదు, మేము ఖాళీగా ఇంట్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు కూడా మీకు రోజుకు ఇంత అమౌంట్ మీకు వచ్చే ఒక అవకాశం కానీ, ఆ సందర్భం కానీ, అంత మంచి జాబ్ కానీ అవన్నీ రావటం కూడా జరుగుతుంది. మీరు వ్యాపారం చేసేటటువంటి దానికి తగ్గ లాభాలు, వ్యాపారం అనేది విపరీతంగా వచ్చే ఒక అద్భుతమైన మాట అన్నమాట. ఈ యొక్క మాట అనేది పూర్తిగా డబ్బుకు సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరికి నిత్య జీవితంలో డబ్బు అనేది ఎంత అవసరమో అందరికీ తెలిసింది. ఆ డబ్బుతోనే మనం కాలు బయట పెట్టాలంటే కూడా డబ్బు అనేది ఎంతో అవసరం. ఆ డబ్బు కోసం మనం శ్రమిస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం, మనం ఎంతో నష్టపోతూ ఉంటాం. ఎంత కష్టపడినా, ఎంత పెట్టుబడి పెట్టినా ఒక్కొక్కసారి ఎక్కువ లాభాలు రాక నష్టాలు వచ్చి ఎంతో బాధపడుతూ ఉంటామండి. అదంతా కూడా మనకు లక్ అనేది ఫేవర్ చేయకుండా మనకు ఒక నెగిటివిటీ అనేది ఉండటం వల్ల ఆ లక్ ఫేవర్ చేయడానికి ఇప్పుడు చెప్పబోయే ఈ మాట దాల్చిన చెక్క మీద రాసి మీరు ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేసి చూడండి. తప్పకుండా మీ జీవితంలో ధనం పరంగా అద్భుతమైన మార్పులు ఉంటాయి. మీరు ఎంత అప్పున్నా, ఒక పది లక్షలు అప్పున్నా కూడా ఇట్టే రెండు మూడు నెలల్లో తీర్చే ఒక అద్భుతమైన యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇక ఆ పవర్ఫుల్ మాట ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఆ మాటని దాల్చిన చెక్క మీద ఎందుకు రాయాలి అంటే, ధనం ధనం అనగానే మనకు గుర్తొచ్చేది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఎక్కువ సుగంధభరితంగా ఉండేవి. ఈ సుగంధ ద్రవ్యాలలో ముఖ్యంగా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇలాంటి వాటికి అమ్మవారు ఎక్కువగా ప్రీతికరంగా దగ్గర అవుతారన్నమాట. దగ్గరగా మనం ఆయన ఆమెను ప్రసన్నం చేసుకున్నాము అంటే మనకు ధనవర్షం కురిసినట్టే కదా. అలాంటి సుగంధ ద్రవ్యాల్లో ఒకటైన ఈ దాల్చిన చెక్క అమ్మవారికి ఎంతో ఇష్టం. ఎక్కడైతే దాల్చిన చెక్క మీరు పెడతారో అక్కడ మీకు ధనం అనేది విపరీతంగా చేరుతుంది. మీరు వ్యాపారం చేసే స్థలమా, ఇంట్లోనా, లేదు అంటే మీరు ఎక్కడైనా జాబ్ చేసే ప్లేస్లో మీ యొక్క బ్యాగ్లో పెట్టి ఆ ప్లేస్లోన ఎక్కడైనా సరే దానికి సంబంధించిన ఇంక్రిమెంట్లు రావటం, మీ వ్యాపారం బాగా రావటం, మీరు ఇంట్లో పెట్టినప్పుడు మీకు మీ హస్బెండ్ ఎక్కువ డబ్బు తెచ్చి మీకు చేతికి ఇవ్వటం అనేది ఇలా విపరీతంగా ధన రాబడి అనేది మీ కళ్ళకు కట్టినట్లు వస్తుందన్నమాట. ఇక ఆ అద్భుతమైన మాటని మనం దాల్చిన చెక్క మీద రాయాల్సి ఉంటుంది. దాల్చిన చెక్క అనేది మనం ఒట్టి కూరల్లోనే కాకుండా ఇలాంటి పరిహారాలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మనం ఒక రెండు అంగుళాలు రెండించుల పైనుండే ఒక దాల్చిన చెక్క అనేది మనకు అవసరం అన్నమాట. రెండించులతో ఒక దాల్చిన చెక్క తీసుకోండి. ఈ దాల్చిన చెక్క పైన green colour pen green colour పెన్నుతో మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అనేది రాయాలన్నమాట. అది ఏంటి అంటే, I am a money magnet, I am a money magnet, I am a money magnet, I am a money magnet. ఈ ఒక్క మాటని ఒక అఫర్మేషన్ వర్డ్, ఒక పాజిటివిటీ స్విచ్ వర్డ్ అని కూడా చెప్పచ్చు. ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ని మీరు I am a money magnet అనే ఒక మాటని మీరు దాల్చిన చెక్క పైన గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి. రాసి ఈ యొక్క దాల్చిన చెక్కని చేతిలో పట్టుకొని మీ మనస్ఫూర్తిగా మాకు విపరీతమైన డబ్బు చేరాలి, మా ఇంట్లో ధనవర్షం కురవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, మాకు కుబేర యోగం కలగాలి అని ఇలాంటి పాజిటివ్ మాటలు అనేవి అనుకొని ఈ దాల్చిన చెక్కని మీ పర్సులో కానీ, అంటే మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నారనుకోండి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ ల్యాప్టాప్ బ్యాగ్, జెంట్స్ అయితే ఒక వాళ్ళ వాళ్ళ వ్యాలెట్, మీరు వర్క్ చేసే ప్లేస్లో ఈ యొక్క దాల్చిన చెక్కని ఆ మాట రాసింది అని పెట్టుకోండి. లేదు అంటే వ్యాపారం చేసే వాళ్ళైతే చక్కగా గల్లాపెట్లు అనేది పెట్టేసుకోవచ్చు. లేదు మేము ఇంట్లో చేసుకుంటామన్నప్పుడు మీరు డబ్బు నగలు ఎక్కడైతే పెడతారో మీ బీరువాలో అనేది పెట్టుకోవచ్చు. అలా మీరు పెట్టుకున్నప్పుడు ఆ ప్లేస్ ఎక్కడైతే పెట్టారో అక్కడ విపరీతమైన ధనం చేరటం అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్, మీరు వ్యాపార స్థలంలో పెట్టుకున్నారు, ఒక్క రోజుకి మీకు ఒక ఐదు వేలు వ్యాపారం జరిగే ఒక రోజు మీరు ఈ మాట దాల్చిన చెక్క మీద పెట్టి చూడండి, విపరీతంగా యాభై వేలు లక్షలు అనేది మీకు వ్యాపారం జరిగి అద్భుతంగా మీకు మంచి లాభాలను తెచ్చుకూ చేకూరుస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ఒక మాట. ఎందువల్లంటే I am a money magnet అని మీకు మీరు ఒక అఫర్మేషన్ని ఆ యొక్క ధనం రాబడి చేసే ధన ఆకర్షణీయత వస్తువైన ఆ యొక్క దాల్చిన చెక్క పైన రాశారు కదా, విపరీతంగా అక్కడ ధనం చేరటం అనేది జరుగుతుంది. మీ గల్లా పెట్టి నిండి మీరు లెక్క పెట్టుకోవటానికి కూడా అలసిపోయేంత డబ్బు అనేది చేరుతుంది. అలాగే మీరు జాబ్ చేస్తుంటే మీకు ఇంక్రిమెంట్లు రావటం, అలాగే మీరు రావాల్సిన డబ్బులు రావటం, మీకు ఎక్కువగా ఇంట్లో డబ్బు బంగారం మీ వారు ఎక్కువగా తెచ్చి ఇవ్వటం, ఇలాగా మంచి మంచి విషయాలు అనేవి మీకు డబ్బు పరంగా మీకు అనుకూలంగా మీరు సంతోషించే విధంగా జరుగుతాయి. అంతే, ఇంకేం చేయనవసరం లేదండి. ఇక ఆ దాల్చిన చెక్కని మీరు ఎప్పుడైనా కూడా ఒక త్రీ మంత్స్కి ఒకసారి కూడా మార్చుకోవచ్చు. ఆ రాసిన దాన్ని మీరు ఏదైనా చెట్టు కింద పూడ్చిపెట్టేయటమో లేదా పారే నీళ్ళలో వదిలేయటమో అలా చేసేసేయండి. మళ్ళీ కొత్తగా మరి ఒక దాల్చిన చెక్క తీసుకొని అందులో కూడా రాసి పెట్టుకుంటూ ఉండండి అనమాట. ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ ఒక్క మాట అనేది మీరు రాసుకున్నప్పుడు మీకు దశ తిరుగుతుంది, మీకు కుబేరయోగం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలిగి మీకు సంతోషకరమైన మీకు లెక్క పెట్టలేంత డబ్బు చేరుతుందంటే చేసుకోవటంలో తప్పే లేదు. ఎందువల్లంటే మన ఇలాంటి పెద్ద ఖర్చు అనేది ఉండదు, సమయం కూడా ఏముండదు, నష్టం అంతకు పైన లేదు. చేసుకొని మనం నమ్మకంగా చేసుకున్నామంటే ఫలితం రెట్టింపుగానే ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.